TV999 NEWS స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే అటు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయడు, సొంత క్లినిక్లో నిర్లక్ష్యం, పసిపిల్లల ప్రాణాలతో చెలగాటం, ముక్కు పచ్చలారని చిన్నోడు మీ దరదాహానికి బలి. గరేడుమల్లి మండలం గారకుంట్ల తండాకి చెందిన భానోతు శంకర్ శ్రీలతకు 7 నెలల కుమారుడు లావాన్స్ జ్వరంతో 2 రోజుల క్రితం మిర్యాలగూడ పట్టణంలో స్టార్ పిల్లల వైద్యశాల డాక్టర్ కుమారు భండారి దగ్గరికి తీసుకుంటారాగా వైద్య పరీక్షలు నిర్వహించి ట్రీట్మెంట్ చేశారు. ఎన్నిసార్లు బాబుకి ఇబ్బంది వచ్చినా పట్టించుకోలేదని, ఇక కాంపౌండ్లలో వైద్యం చేయించారని కుటుంబ సభ్యులు ఆరోపణలు చేశారు. ఇక పరిస్థితి విషమించడంతో కుమారుడు హాస్పిటల్లో ఈరోజు ఉదయం చనిపోయాడు. డాక్టరు నిర్లక్ష్యం వల్లనే నా కుమారుడు చనిపోయాడని బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్నారు. లేక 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 మొదటి కాన్పులో బాబు పుట్టాడని ఆనందంలో కుటుంబ సభ్యులు ఉండడంతో కుమారుడు చనిపోవడంతో కుటుంబాలలో తీవ్ర విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్కు పోతే అక్కడ డాక్టర్లు ఉండరు అంటే ఇంతో అంతో డబ్బులు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపిద్దామంటే పిల్లల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని ఇలాంటి సంఘటనపై అధికారులు స్పందించి లైసెన్సులను రద్దు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పారాసిటమాల్ యాంటీబయాటిక్ వేసిండు. యాంటీబయాటిక్ ఇంకోటి సర్దుగా అదేనేసి అయితే అది అయిపోయినాక ఇక టైం 9:30 అట్లా అయ్యింది. 9:30 9:40 అయింది నైట్. అయితే ఇంటికాడ ఇద్దరే బాబులు ఉన్నారు సార్, ఇంటికి వెళ్తామంటే ఇంటికి వద్దమ్మా, ఈడనే ఉండరు, హాస్పిటల్లో ఉండరు. లేదు కాదు కూడదంటే ఈడ మీకు రూమ్ ఉందంటారు కదా, ఇక్కడ ఉండరు, ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే రారి, కానీ గడపల్లికి అయితే పోవద్దు అని చెప్పిండు. సరేలే అనేసి ఇంటికన్నా పోయి డ్రెస్ మోషన్ తీసుకుపోయిండు, కట్టుకొని వద్దామనేసి రూముకు తీసుకుపోయినా. రూముకు తీసుకుపోయేసరికి కీసు లాక్ తీసే లోపు మోషన్ చేసిండు. మోషన్ వాటర్ వాటర్ అయ్యింది.